పద్నాలుగవ శక్తిపీఠం ఏమిటంటే మాధవేశ్వర దేవి ఆలయం. త్రివేణీ సంగమం అంటే గంగా, యమున, సరస్వతి నదులు కలిసే పవిత్ర స్థలం. అక్కడే భూమిపై అత్యంత రహస్యమైన శక్తిపీఠాలలో ఒకటి మాధవేశ్వర దేవి లేదా అలోపీ దేవి ఆలయం అని పిలుస్తారు. ఇది భారతదేశంలోని పద్దెనిమిది శక్తిపీఠాలలో పద్నాలుగవది అని చెబుతారు. పురాణాల ప్రకారం సతీదేవి తన శరీరాన్ని అగ్నికి అర్పించిన తరువాత ఆమె శరీర భాగాలు భూమిపై పద్దెనిమిది ప్రదేశాల్లో పడ్డాయి. అవి శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆ ప్రదేశాల్లో ఒకటి ప్రయాగరాజ్లోని అలోపీదేవి పీఠం. ఇక్కడ సతీదేవి యొక్క చివరి భాగం అదృశ్యమైందని చెబుతారు. అందుకే ఈ స్థలాన్ని అలోపి అనే పేరు వచ్చింది. అంటే అదృశ్యమైనది అనే అర్థం. ఇక్కడ అమ్మవారు మాధవేశ్వరి దేవి లేదా అలోపి మాత పేరుతో పూజలు స్వీకరిస్తారు. ఇక్కడ విగ్రహం లేదు. అమ్మవారిని ఒక చెక్కపు చౌకి అంటే వుడెన్ ప్లాట్ఫామ్ రూపంలో ఆరాధిస్తారు. భక్తుల నమ్మకం ప్రకారం అలోపీదేవి స్వరూపం కనబడదు, కానీ ఆమె శక్తి ఎప్పుడూ ఇక్కడే ఉంటుంది. ఇది దేవి యొక్క నిరాకార రూపం పట్ల ఉన్న విశ్వాసానికి ప్రతీక. ఈ ఆలయం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ నగరంలో ఉంది. ప్రపంచ ప్రసిద్ధమైన త్రివేణీ సంగమం పక్కనే. ఇక్కడ భక్తులు మొదట సంగమంలో స్నానం చేసి తర్వాత అలోపి దేవిని దర్శిస్తే సర్వ పాపాలు నశిస్తాయని, మనసుకు శాంతి లభిస్తుందని చెబుతారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకి జరిగే మహాకుంభమేళ సమయంలో అలోపీదేవి ఆలయానికి లక్షలాది మంది భక్తులు వస్తారు. భక్తులు నమ్మే ప్రకారం మాధవేశ్వరి దేవిని దర్శించడం వల్ల భయాలు, దుఃఖాలు మరియు అశాంతి తొలగిపోతాయి. ఆమెను సర్వమంగళ ప్రదాయిని అని పిలుస్తారు, ఎందుకంటే ఆమె కరుణ భక్తుల జీవితాన్ని మంగళమయంగా చేస్తుంది. అలోపీదేవి అదృశ్యమైన అమ్మవారైనా ఆమె అనుగ్రహం భక్తుల హృదయాల్లో శాశ్వతంగా వెలుగుతుంది. ప్రయాగ్రాజ్ త్రివేణీ సంగమం వద్ద ఉన్న ఈ పవిత్ర పీఠం దైవభక్తి మరియు ఆధ్యాత్మికతకు జీవంతమైన సాక్ష్యం. ఓం శ్రీ మాత్రే నమః.